పాట పాడుకుని దేవుని నామాన్ని మహింపరుద్దాం. నమ్మండి నమ్మండి యేసుక్రీస్తును నమ్మండి, నమ్మండి నమ్మండి యేసుక్రీస్తును నమ్మండి. నీ పాపం పోవాలంటే యేసుని నమ్మండి, నీ మనసుకు శాంతి కావాలంటే యేసుని నమ్మండి. నీ పాపం పోవాలంటే యేసుని నమ్మండి, నీ మనసుకు శాంతి కావాలంటే యేసుని నమ్మండి. నమ్మండి నమ్మండి యేసుక్రీస్తును నమ్మండి, నమ్మండి నమ్మండి యేసుక్రీస్తును నమ్మండి.
నీ రోగం పోవాలంటే
ఆసుపత్రులు ఉన్నాయి, నీ శాపం పోవాలంటే మార్గం నీకు తెలియునా? నీ రోగం పోవాలంటే ఆసుపత్రులు ఉన్నాయి, నీ శాపం పోవాలంటే మార్గం నీకు తెలియునా?
చెవికొక డాక్టర్ అయితే నీ కన్నుకు డాక్టర్ ఉన్నాడు, చెవికొక డాక్టర్ అయితే
నీ కన్నుకు డాక్టర్ ఉన్నాడు. నీ మనసుకు పట్టిన రోగం పాప విముక్తి మార్గం, మనసుకు పట్టిన రోగం పాప విముక్తి మార్గం.
నీ
పూర్తిగా పోవాలంటే యేసుని నమ్మండి, పూర్తిగా పోవాలంటే యేసుని నమ్మండి. నమ్మండి నమ్మండి యేసుక్రీస్తును నమ్మండి, నమ్మండి నమ్మండి యేసుక్రీస్తును నమ్మండి. నీ పాపం పోవాలంటే యేసుని నమ్మండి, నీ మనసుకు శాంతి కావాలంటే యేసుని నమ్మండి.
ప్రభు యేసుక్రీస్తు నామం పేరిట గొల్లగూడెం గ్రామ ప్రజలందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నామండి. ఈ విధముగా మీ గ్రామానికి రావడానికి దేవుడిచ్చినటువంటి ఈ అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ కొన్ని మాటలు మీతో పంచుకుంటుండగా శ్రద్ధ కలిగి వినవలసిందిగా ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నామండి. దేవుని వాక్యము సెలవిస్తుంది కదా, యేసు ప్రభు అందరికీ దేవుడు, ఒక్క ప్రాంతానికి కాదండి, ప్రభువు అందరికీ దేవుడై ఉన్నాడు. ఎలా దేవుడై ఉన్నాడంటే ఒక ప్రాంతానికి కాకుండా సమస్త జనులకి ప్రభువు ప్రభువే. పాలించేవాడు ఒకడే, పరిపాలించేవాడు ఒకడే, అధిపతిగా ఉన్నవాడు ఒకడే. అందుకే ఆయన ఆ ప్రభువులకు ప్రభువు అయినటువంటి ప్రభువు, లోకనాథులందరికీ కూడా దేవాతి దేవుడుగా ఉన్నటువంటి ఆ ప్రభువు లోకమును ఎంతగానో ప్రేమించాడు. ఎంతగా ప్రేమించాడయ్యా అంటే గనుక తన సృష్టి నిర్మాణకములో ఉన్నటువంటి నరుడు తన స్వరూపములో నిర్మించబడినటువంటి నరుడు నశించిపోకూడదని, ఒక ఆత్మ కూడా నశించిపోకూడదని, నశించిన దానిని వెతికి రక్షించడానికే ఈ లోకములోనికి వచ్చినటువంటి ప్రభువులకు ప్రభువండి, రాజులకు రాజు, దేవాతి దేవుడు. ఆయన ఆత్మస్వరూపి ఉండగా అనేక మంది ప్రవక్తలను పడుతున్న వారు వచ్చి ఈ లోకములో ఆ ప్రభువు గురించి ప్రకటించిన వారికి అర్థము కానిటువంటి పరిస్థితులలో ఉన్నదని, అదే ఆత్మస్వరూపైనటువంటి దేవుడు తన ఆత్మను పంపించి చెప్పినా కానీ అర్థము చేసుకోలేనటువంటి మనుషులను బట్టి ఆయనే ఈ లోకములోనికి మానవ మాతృడిగా వచ్చాడు. మానవ మాతృడిగా ఎందుకు వచ్చాడంటే తన స్వరూపమందు నిర్మించబడినటువంటి నరుడు నశించిపోతున్నాడని, తన స్వరూపమందు నిర్మించబడినటువంటి మనుషుడు పతనమైపోతున్నాడని, పతనమైపోతున్నటువంటి నరుడు, నశించిపోతున్నటువంటి నరుడు ఏ ఒక్కరూ కూడా నశించిపోకూడదని అటువంటి నరుడిని రక్షించడానికి ఈ లోకంలోనికి వచ్చాడండి. అవునండి, ఈనాడు ఎక్కడ చూసినప్పటికైనా మానవులందరూ కూడా తన స్వరూపమును నిర్మించుకున్నటువంటి దేవునిని మర్చిపోయి సృష్టిని పూజిస్తున్నారండి. సృష్టి అంతయు కూడా దేవుని మాటకు లొంగుతుంది, సృష్టి అంతయు కూడా దేవుని మాట వింటుంది. కానీ నరుడు మాత్రము తన స్వశక్తిని ఆధారము చేసుకుని, తన సొంత శక్తిని ఆధారము చేసుకుని, తన శక్తి మీదే ఆధారపడుతూ లోకములో ఏమి తిందునా, ఏమి త్రాగుదునా, ఏమి ధరించుకుందునా అని చెప్పి తన తినుట కొరకు, త్రాగుట కొరకు, నిద్రించుట కొరకు, తన సొంత సంపాదన కొరకే ఆశపడుతున్నాడు. కానీ దేవునిని వెతుకుటలో వెనకబడిపోయి ఉన్నాడు నరుడు. అటువంటి నరుడితో, అటువంటి నరుడి యొద్దకి పంపబడినటువంటి ఏకైకమైనటువంటి సంపూర్ణమైనటువంటి నరుడుగా, సంపూర్ణమైనటువంటి దేవాతి దేవుడిగా పంపబడిన వ్యక్తి ప్రభుని యేసుక్రీస్తు అండి. ఆ యేసుక్రీస్తు ఈ లోకంలోనికి వచ్చి నీ పాప భారములన్నీ కూడా మోయటానికి ప్రయాసపడి భారం మోచిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తానని మాట్లాడుతున్నాడు. అంటే ఒక వర్గాన్ని కాదండి ఆయన పిలిచేది, ఒక కులాన్ని పిలవట్లేదండి, ఒక ప్రాంతాన్ని బట్టి ఆయన పిలవట్లేదు. సమస్త జనాంగమును భూలోక నివాసులారా నా వైపు చూసి రక్షణ పొందండి. సమస్త జనాంగమును పిలుస్తున్నాడండి. ఒక వ్యక్తిని పేరు పెట్టి పిలవటము కాదు, సమస్త జనాంగమును. ఎందుకంటే ఆయన అందరికీ ప్రభువై ఉన్నాడు, అందరికీ సరి సమానములో గాలిస్తున్నాడు, ప్రకృతి అంతయు కూడా సమానముగా అందరికీ పంచిపెడుతున్నాడు. పంచిపెడుతున్నటువంటి దేవుడు తన యందు ఇష్టులైన వారు ఎవరైతే ఉంటారో, తనను ఎవరైతే అంగీకరిస్తారో వారి నిత్య జీవములోనికి నడిపించబడతారో అని చెప్పి వాక్య భాగము తెలియచేస్తూ ఉంది. నా ప్రియ గ్రామస్తుడుగా, గ్రామస్తురాలుగా నువ్వు చేసేటువంటి పుణ్యకార్యాలు కావచ్చు, నువ్వు చేసేటువంటి దాన ధర్మాలు కావచ్చు, అది దేవుని దృష్టిలో మురికి గుడ్డల వలె ఉన్నాయని దేవుని వాక్యము సెలవిస్తుంది.
నువ్వు దేవుని రాజ్యమును సమీపించాలన్నా, పుణ్యలోకమునకు వెళ్ళాలన్నా, ప్రభువులకు ప్రభువైనటువంటి, అందరికీ ప్రభువైనటువంటి, ప్రపంచ జనాంగమంతటికీ ప్రభువులకు ప్రభువుగా ఉన్నటువంటి దేవుడు మాట్లాడుతున్నాడు కదా. మీరు దేవుని దగ్గరికి వెళ్ళాలి అంటే, తండ్రి దగ్గరికి వెళ్ళాలి అంటే, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారాగా తప్ప ఎవ్వరునూ తండ్రి దగ్గరికి వెళ్ళలేరంటున్నాడండి. ఒకవేళ నీవు నీ పుణ్యకార్యాలను బట్టి ఆయా మార్గాల గుండా నువ్వు వెతకొచ్చు. ఈనాడు నరుడంతా కూడా లోకములో వెతుకుతున్నది ఏంటంటే, నేను చేసిన పాపాలన్నీ పోవాలి, నేను పుణ్యలోకానికి వెళ్ళాలి, ఏ విధము చేతనైనా నేను పుణ్యలోకానికి వెళ్ళాలని వెతుకుతున్నాడు. మార్గము కానక తిరుగుతున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మార్గమై ఉన్నటువంటి యేసు పిలుస్తున్నాడు. పుణ్యలోకానికి వెళ్లే మార్గమును నేనే, నేను తప్ప పుణ్యలోకానికి వెళ్లే మార్గము లేదు అని బైబిల్ గ్రంథము తెలియజేస్తుందండి. నువ్వు అనేక లేఖనాలు, అనేక గ్రంథాలు నువ్వు చదివి ఉండొచ్చు. ఏ ఒక్కరూ కూడా పుణ్యలోకానికి వెళ్ళేటువంటి మార్గము నేనని చెప్పిన దేవాతి దేవుడు ఎవరైనా ఉన్నారంటే అది ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమేనండి. ఆ ప్రభువులకు ప్రభువు, ఆ రాజులకు రాజు ఈ రోజు మీ గ్రామంలోనికి మీ ముందుకు వచ్చి కొన్ని మాటలు మీతో పంచుండగా మీరు వింటున్నారన్న ఆశతో ఈ మాటలు మీకు తెలియచేస్తున్నాము. ఆ ప్రభువుని ఒకవేళ ఇంతవరకు నువ్వు అంగీకరించలేని స్థితిలో ఉన్నావా, ఆ ప్రభువుని చూడలేనటువంటి స్థితిలో నీవు ఉన్నావేమో ఆలోచించు నా ప్రియ గ్రామస్తుడిగా. నిన్ను తన లోకానికి తీసుకువెళ్ళడానికి, తనతో సహవాసము చేయడానికి తీసుకువెళ్ళడానికి, ప్రతి ఒక్కరికి స్థలమును సిద్ధపరుస్తున్నానికి వెళుతున్నానని చెప్పినటువంటి ప్రభువు ప్రతి ఒక్క మానవాడి పాప పరిహారార్థముగా ఆయన కలువరి శిలువలో బలియాగమయ్యాడండి. నీ దేహము సౌందర్యముగా ఉండాలని సౌందర్యమైనటువంటి ఆయన దేహము చేల్చబడింది. నీకు బహుమానము కిరీటముగా ఇవ్వటానికి నీవు పొందుకున్నటువంటి శ్రమలనేటువంటి కష్టాన్ని ఆయన ముళ్ళ కిరీటము ద్వారాగా ఆయన పొందుకున్నాడండి. నీవు మరణించవలసినటువంటి మరణము నువ్వు దేహము ద్వారాగా చేసినటువంటి పాపాన్ని బట్టి, అపరాధములను బట్టి ఆయన శిలువ శ్రమలు అనుభవించి నీ కొరకు శిలువలో ఆయన మృతి చెందాడు. మృతి చెందినటువంటి ప్రభువు నేను మూడవ దినమున లెగుస్తానని చెప్పినటువంటి ప్రభువు ఆయన మూడవ దినమున లేచాడు. అనేక మంది నేను మళ్ళీ లెగుస్తానని చెప్పిన వారు ఇంతవరకు లేవలేదండి. లేచినటువంటి ఏకైక వ్యక్తి, ప్రపంచవ్యాప్తముగా సమాధి ఖాళీగా ఉన్నటువంటి సమాధి ఎవరిదైనా ఉన్నది అంటే కనుక అది ప్రభుని యేసుక్రీస్తు మాత్రమే. ఆ ప్రభు అనేటువంటి యేసుక్రీస్తు ఆయన తిరిగి లేచాడు, అనేక మందికి దర్శనమిచ్చాడు. దర్శనమిచ్చినటువంటి ఆయన మళ్ళీ ఆరోహణమై వెళుతూ నేను మళ్ళీ వస్తాను, నేనుండ స్థలములోనికి మిమ్మల్ని కూడా తీసుకువెళ్తానంటున్నాడు. ఎవరిని తీసుకువెళ్తాడయ్యా అంటే కనుక ఆయన యందు ఇష్టలుగా ఉన్నవారిని, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని, ఆయన యందు నమ్మిక ఉంచిన వారిని, ఆయనను ప్రభువుని చేర్చుకున్న వారిని, ప్రభువు మాట విన్నవారిని ఆయన తీసుకువెళ్తానని మాట్లాడుతున్నాడు. నా ప్రియ గ్రామస్తుడిగా, ఒకవేళ ప్రభువు మాట ఇంతవరకు నువ్వు వినలేదేమో, ఏ మాటను బట్టి అయినా నువ్వు ప్రభువు చెంతకి రాలేదేమో, యెహోవా ఉత్తముడని, ప్రభువు ఉత్తముడని, దేవుడు ఉత్తముడని రుచి చూసి నువ్వు తెలుసుకుంటే గనుక నీవు ఆ ప్రభువుని అంగీకరిస్తే నిన్ను కూడా తన రాజ్యములోనికైనా వారసుడు చేస్తాడు. తన రాజ్యములోనికి, పరలోక రాజ్యములోనికి నిన్ను కూడా తీసుకుని వెళతాడు. అటువంటి కృప పరిశుద్ధాత్ముడైన దేవుడి గ్రామ ప్రజలందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.
స్తోత్రం స్తోత్రం నాయన, నాయన తండ్రి నాయన, నాయన నాయన సువార్త నాయన ప్రకటించాక నాయన ఈ గొల్లగూడెం గ్రామంలోకి నాయన మేము వచ్చాము నాయన. నాయన తండ్రి నాయన ఈ మాటలు నాయన ఎంతమంది అయితే విన్నారో నాయన వాళ్ళందరూ కూడా నాయన నాయన నిజమని దేవుడని నేను నమ్మాలి నాయన. స్తోత్రం నాయన, స్తోత్రం నాయన, నాయన తండ్రి నాయన, నాయన నాయన ఈ గ్రామస్తులందరూ కూడా నాయన నాయన తండ్రి నాయన ఈ మాటలు విని నాయన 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 తండ్రి నాయన ఆత్మలోకి నాయన వెళ్ళేలాగా నాయన మీకు కృప చూపించండి నాయన. స్తోత్రం నాయన, స్తోత్రం నాయన. ఈ పత్రికలు నాయన అందుకున్న వాళ్ళు కూడా నాయన ఆ పత్రికలు చదివి నాయన నాయన తండ్రి నాయన నిజమని దేవుడని నమ్మాలి నాయన. స్తోత్రం నాయన. ఈ గ్రామాన్ని అంతా కూడా నాయన మీ కాపుదలతో నడిపించుకోండి నాయన. స్తోత్రం నాయన, స్తోత్రం నాయన, నాయన తండ్రి నాయన ఈ గ్రామస్తులందరినీ కూడా మంచి ఆరోగ్యాలు ఇచ్చి కాచి కాపాడండి నాయన. నాయన నాయన ఈ చిన్న పాత్ర నాయన మీ పాదాలతో చేర్చుకోమని యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి.